నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం అనిల్ గారి పెళ్లి రోజు సందర్భంగా నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ lion doctor Seshu, lion Hanumantharao Subrahmanyam తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు పెళ్లి రోజు సందర్భంగా రామచంద్రారెడ్డి హాస్పిటల్ కింద పేదవాళ్ళకి నూట యాభై మందికి అన్నదానం జరుగుతుంది. దయచేసి ఎవరైనా సేకరించవలసిందిగా కోరుతున్నాను.
సార్, మీరు ఈ కార్యక్రమంలో ఇట్లాంటి కార్యక్రమాలు మునుపు ఎప్పుడైనా చేశారా? ఇదే ఫస్ట్ టైమా?
పినాకిని తరఫున అప్పుడప్పుడు చేస్తూనే ఉన్నాం. పుట్టినరోజు, పెళ్లి రోజు అప్పుడప్పుడు చేస్తూనే ఉన్నాం.
ఓకే అండి, మీ పేరండి?
Menta Anil Kumar.
Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.